తెలంగాణలో మంత్రివర్గ విస్తరణపై చాన్నాళ్లుగా కొనసాగుతున్న సస్పెన్స్కు తెరపడింది. ఎట్టకేలకు తెలంగాణ మంత్రివర్గ విస్తరణకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆదివారం ముగ్గురు నేతలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మూడు కీలక సామాజిక వర్గాల నుంచి కేబినెట్ మంత్రులను ఎంపిక చేసింది కాంగ్రెస్ హైకమాండ్. మాల, మాదిగ సమన్యాయం చేస్తూ ఇప్పటి వరకు ప్రాతినిధ్యం లేని ముదిరాజులకు ఈసారి అవకాశం కల్పించింది. మంత్రివర్గంలో మొత్తం ఆరు ఖాళీలు ఉంటే మూడు ఖాళీలే భర్తీ చేస్తున్నారు. ఈసారి విస్తరణలో బీసీకి ఒకటి, ఎస్సీలకు రెండు బెర్తులు కేటాయించారు. బీసీ నేతల్లో వాకిటి శ్రీహరి, ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి గడ్డం వివేక్, మాదిగ సామాజిక వర్గం నుంచి కవ్వంపల్లి సత్యనారాయణను అధిష్టానం ఎంపిక చేసింది. కొత్త మంత్రులు ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. తెలంగాణ కేబినెట్ విస్తరణపై కొన్ని నెలలుగా ఢిల్లీ స్థాయిలో అనేకసార్లు చర్చలు జరిగాయి. సీఎం, డిప్యూటీ సీఎం సహా అనేక మంది ముఖ్య నేతల అభిప్రాయాలు తీసుకుంది కాంగ్రెస్ హైకమాండ్. కేబినెట్లో చోటు ఆశించే వారి సంఖ్య భారీగా ఉండడంతో అనేక సామాజిక, ప్రాంతీయ సమీకరణాలను పరిగణలోకి తీసుకుంది. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ క్షేత్రస్థాయిలో నేతల అభిప్రాయాలు తీసుకుని హైకమాండ్కి ఇచ్చిన నివేదిక ప్రకారం పేర్లు ఎంపిక చేసినట్లు తెలుస్తుంది.